తంది బిడ్డో, నేను దొంగనాయి కన్ననా లంగనాయి కన్ననా? నా ఇద్దరి కొడుకులకు పెళ్ళిల్లి గంగా మంగళార్తి పట్టాడు బిడ్డ లేదా అని పాడుపడ్డ గుళ్ళల్ల బిడ్డో, నీ నాన్న ప్రాణకన్నాన్ని ఒప్పుకొని నిన్ను నేను కనుక్కున్నాను బిడ్డ. దేవదేవో కామరాజా, దేవదేవో కాపాడు దేవుడా.
దేవో కామరాజా
అల్లా దేవదేవో కామరాజా.
కామరాజా
కాపాడు దేవుడా దేవదేవో కామరాజా.
మూడు రోజుల బిడ్డనైనా, మూడు రోజుల బిడ్డనైనా తల్లి బాబా
కట్టెనో
అలా మూడు రోజుల
బిడ్డనైనా
తల్లి బాగా కట్టెనా మూడు రోజుల బిడ్డనైనా
కొడుకులుండే మారుబాట, కొడుకులుండే మారుబాట,
మారు బాట పట్టెనో
అలా కొడుకులుండే మారుబాట.
మారు బాట
మాలుబాట పట్టనా కొడుకులుంటే మాలుబాట.
ఎక్క చూడ ఎన్ని మారు ఉన్నది, ఆడపాడ మారు ఉన్నది. నా కొడుకు బయటికి వెళ్ళిపోతా కొడుక కడుపుతోడి అన్నందుకు నాన్న పాదము కూడా అగ్నివత్తు అంటారా అని పెద్ద కొడుకు బేటికైనా
పెద్ద కొడుకు బేటికైనా వచ్చనో
తల్లి జారా పెద్ద కొడుకు బేటికైనా
దిగైనా
తల్లిగారా వచ్చనా పెద్ద కొడుకు పేటకైనా
కొడుకరారా నా కొడుక, నా కొడుక సూర్యసేన,
కొడుకరారా నా కొడుక నా కొడుక సూర్యసేన.
కొడుకరారా నా కొడుక, నా కొడుక సూర్యసేన,
కొడుకరారా నా కొడుక నా కొడుక సూర్యసేన.
కొడుకు నాన్నను కొడుక నీ భూమి లోపల బొంద పెట్టుకోమంటే అమ్మా నా భూమి లోపల బొంద పెట్టుకో నన్ను కొడుక కడుపుతోటి కన్నా కొడుక చేతులారా పెంచినారా,
కడుపుతోటి అన్న కొడుక చేతులారా పెంచినారా.
కడుపుతోటి కన్నా కొడుక చేతులారా పెంచినారా,
కడుపుతోటి అన్న కొడుక చేతులారా పెంచినారా.
కడుపుతోటి కన్నందుకు చేతులారా పెంచి పెద్ద చేసినందుకు కొడుక మీ నాన్న పాడ ముంగట అగ్గినన్నా వట్టరాదా
మీరారా పాడముగడ గిరన్న పట్టరారా.
కొడుక, మీ నాన్న పాడ ముంగట అగ్గినన్నా వట్టారా
కట్టరాదా.
మీరారా పాడముగడ గిరన్న పట్టరారా.
అలాగే నీ ఏడుసుడు కాలిపోయి ఏడ్చి ఏడ్చి ఏమన్నా కూడా కొట్టుకుంటావు ఇంకా.
కొడుక.
ఓ కొడుకు కొడుకు అని పడితే ఏమి ఎత్తిపోయిందని పడతానని
నువ్వను చెప్పరాదు కొడుక, అగ్ని పడుతుందిరా చెప్పరాదు.
అంటే కన్న తండ్రి బొంద పెట్టుకున్న జాగా దొరికింది కానీ మరి కన్న కొడుకు కాబట్టి బిడ్డ తండ్రి పాడెం కూడా అగ్గి పడుతూ రమ్మంటానవా?
కొడుక నువ్వు తులం ఖర్చు పెట్టకు, తలం ఖర్చు పెట్టకు,
అంటే అయ్యా పైసా ఖర్చు లేని పని అంటే
సింతాకు మనం జాగ్రత్త.
పైస ఖర్చు లేకుండా ఒక్క కడుపుతోటి కన్నందుకు కొత్త కుండ లోపల అగ్ని పడితే కొడుక నాలుగు గుండ ఎక్కడ నన్ను బొంద పెట్టుకుంటారా?
మొన్న అగ్గాడ పట్టమంటావా? మా బాప పాడ ముంగట అగ్గాడ పట్టమంటావా?
ఇక వట్టతను మెల్లగా చెప్తావు, భయపడతానవా?
చెప్పలేమున్నా మీకు సాల్ లేదు రాడోళ్ళు అందరూ.
ఏమో నేను పట్టాను పట్టను అంటే వీళ్ళు నోట్లు ఉంచుతారు నా నోట్లు.
అట్టి కాదు, ఇంకా ఆంబార్ బుక్తుంది.
నోట్లు కాదు ఇంకా.
నరసయ్య పడుతురామంటే 50,000 రూపాయలు తెచ్చాడు. ఇది మా కొడుకుల
ఇప్పుడు నాకేమైనా ఇస్తుందా మరి మావ?
ఈ ఉన్నదంటే ఎవరు తింటారా?
నాకు 50,000 ఇస్తే నేను మాట్లాడపోదునా?
ఈ ఉన్నదంటే ఎవరు?
కాలు చిన్న కొడుకు చిత్రమా.
ఇది పెద్దోడు, ఇంకా చిన్నోడు. అప్పుడు ఆ చిన్నోడు పెద్దోడు వచ్చిన మళ్ళా.
కానీ అవ్వా మరి కన్న తండ్రి పాడ ముంగట అగ్గి పడదు రా బిడ్డ అంటాను. మరి పైసా ఖర్చు లేని పని అగ్గి పట్టు అంటే కన్నా పడతావా?
లక్ష్మి ఒకసారి
కానీ పడతా కానీ నువ్వు ఇక్కడనే ఉండు.
ఎటు
ఎటో అంటే ఇక అయ్యో అగ్గి పట్టద్దా అంటే పెళ్ళ మొగలు సార్ ఉండద్దా?
ఇవాళ అదే పెన్నం బెల్లం తల్లి దయ్యం. పోరగాళ్ళకి ఏం పెడతారు?
పెళ్ళ వద్దా అంటే ఊరుకుంటావా అంటే పెళ్ళ మాట నుండే పేరు కత్తాడు, పెళ్ళ మాట వినోడు పేరు లేకుండానే పోతాడు. పెళ్ళం కాలు నొక్కి పత్తి తిన పెట్టుపో, ఎకరాల క్వింటల్ ఎక్కడ 10 కింటల పత్తి ఎక్కువ వెళ్తుంది.
అంతే బిడ్డ, డ్యూటీకి కూడా కాలు మీద పోమని చెప్పాను
గంతే మరి. పెళ్ళం కాలు నొక్కి డ్యూటీ పోతే నీ జీతం ఎక్కువ అట్లా పడుతుంది.
అంతేనా? సరే కొడుక, ఇంటికి రచ్చగా.
ఏందనుకుంటాను? అయ్యో పెళ్ళ మొగలు ఈసారి ఉండాలి. ఇక పెళ్ళందో తోవా మోగందో తోవా అయితే సంసారం ఉండిస్తుందా? ఆ ఇద్దరి మాట ఒకటి కావాలి.
సరే కొడుకు, వచ్చినాక ఏంటో
పిల్లలది నడుతుంది కదా మోగందేనా.
నేను ఇక్కడనే ఉండు, మన నా కన్న తండ్రి పాడ ముంగట మరి అగ్గి పట్టాను వద్దో మేము ఇద్దరు ఈసారి పోతాం అని ఏనాడు ఆ కన్న కొడుకు చూసిన సూర్యసేన మహారాజు భార్య ఉండే భవనాలు పాట పట్టినాడా.
చెప్పుడు పోయిరా.
ఇక నా భార్య వేటికి వెళ్ళి పోతాను సూర్యసేన మహారాజు. అల్లల్ల నేరాడి అల్లానే రాడి నేరల్లో అల్లోనే రాడి అల్లలో అల్లోనే రాడి అల్లల్ల నేరాడి అల్లానే రాడి నేరల్లో అల్లోనే రాడి అల్లలో అల్లోనే రాడి. అడిగల్లి గారాదు బయలు ఎల్లేనా నేరలో అల్లోనే రాడి అల్లలో అల్లోనే రాడి. అడిగల్లి గారాదు బయలు ఎల్లేనా నేరలో అల్లోనే రాడి అల్లలో అల్లోనే రాడి. బంగారు భవనాల వేడి కట్టాడా నేలలో అల్లోనే రాడి అల్లలో అల్లోనే రాడి. ధనాధన మరియా భార్య ఉండే భవనాల వేడికి వచ్చిండు. ఓ లచ్చా లచ్చు
ఎవరచ్చు చూడు, కథ జోరు నడుతుంది పోవాలి.
ఇది ఇది తింటారు అటు
మన కథ కన్నా వాళ్ళ కథ జోరు నడుతుంది.
కానీ అవ్వ ఇటు చూడు, ఇక భార్య ఉండే గది బయటకు వచ్చిండు. మరి ఎడంతరాల మాలాయే మరి ఏ మాల లోపల నా పెళ్ళ ఉన్నదని వెళ్తా నా పెళ్ళని.
పిలువు పిలువు.
నీ పెన్న భయపడతా?
ఏ నీ నా పెళ్ళవా గాడిపోతే గరకపోతే చెట్టు ఊతుందో నా మాట అంటే గజ గజ అనకాలి అది.
అరే ఎట్లా చూస్తాను.
అనిపి ఒకసారి.
ఏ అనిపించింది కాదురా నీ వెళ్తా చూడు.